ఓం విఘ్నేశ్వరాయ నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం దుమ్ దుర్గాయ నమః. ప్రేక్షక మహాశీలందరికీ నమస్కారం. జనవరి ఆరవ తేదీ సోమవారం నాడు పంచాంగం ఎలాగుందో పంచాంగ వివరాలని మనం ఇప్పుడు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. క్రోధనామ సంవత్సరం, పుష్యమాసం, దక్షిణాయనం, హేమంత ఋతువు. సూర్యోదయం ఆరు గంటల నలభై రెండు నిమిషాలకి, సూర్యాస్తమయం ఆరు గంటల ఎనిమిది నిమిషాలకి. అలాగే ఈరోజు స్థితి శుక్ల సప్తమి. ఈ శుక్ల సప్తమి సాయంత్రం ఆరు గంటల ఇరవై నాలుగు నిమిషాల వరకు శుక్ల సప్తమి ఉంటుంది. ఈ రోజుకి అధిపతి సూర్యుడు. ఈరోజు ప్రయాణాలు చేసుకోవచ్చు, విద్యాభ్యాసం చేసుకోవచ్చు, వివాహం చేసుకోవచ్చు, నామకరణం చేసుకోవచ్చు, అలాగే వాహనాలు కొనుగోలు చేసుకోవచ్చు. అలాగే అన్ని శుభకార్యాలకు ఈ శుక్ల సప్తమి మంచిదన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఈరోజు నక్షత్రం ఉత్తరాభాద్ర నక్షత్రం. ఈ నక్షత్రం రాత్రి ఏడు గంటల ఆరు నిమిషాల వరకు ఉంటుంది. ఈ ఉత్తరాభాద్ర నక్షత్రంలో చెట్లు నాటడం, పట్టాభిషేకాలు చేయటం, భూములు కొనటం, పుణ్యకార్యాలు చేయటం, విత్తనాలు విత్తటం, దేవతల స్థాపన, దేవాలయాల నిర్మాణం, వివాహ శుభకార్యాలకు మంచిదన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఈరోజు అమృత గడియలు రాత్రి ఎనిమిది గంటల రెండు నిమిషాల నుంచి రాత్రి తొమ్మిది గంటల ముప్పై మూడు నిమిషాల వరకు అమృత గడియలు ఉన్నాయి. ఇది చాలా శుభప్రదమైన కాలంగా మనం చెప్పుకోవచ్చు. అందువల్ల అమృత గడియల్లో చేసిన ఏ పనైనా కూడా సత్ఫలితాలను ఇస్తుందన్న విషయాన్ని గమనించాలి. అలాగే ఈరోజు రాహుకాలం ఉదయం ఎనిమిది గంటల ఏడు నిమిషాల నుంచి తొమ్మిది గంటల ముప్పై మూడు నిమిషాల వరకు రాహుకాలం ఉంది. ఒకటిన్నర గంటల పాటు సుమారుగా ఉంటుంది. ఆ సమయంలో చేసే పనులకు ఆటంకాలు కలుగుతాయన్న విషయాన్ని గమనించాలి. అందువల్ల రాహుకాలంలో దుర్గా అమ్మవారికి దీపారాధన చేస్తే, అమ్మవారి యొక్క నామస్మరణం చేస్తే అత్యద్భుతమైన ఫలితాలు వస్తాయన్న విషయాన్ని గమనించాలి. అలాగే ఈరోజు దుర్ముహూర్తం సాయంత్రం మద్ మూడు గంటల ఐదు నిమిషాల నుంచి మూడు గంటల యాభై నిమిషాల వరకు దుర్ముహూర్తం ఉంది. ఈ దుర్ముహూర్త కాలంలో ఎలాంటి పనులు కూడా, ఎలాంటి శుభకార్యాలు కూడా చేయకూడదన్న విషయాన్ని గమనించాలి. అలాగే గుళిక కాలం మధ్యాహ్నం ఒంటి గంట యాభై నిమిషాల నుంచి సాయంత్రం మూడు గంటల పదహారు నిమిషాల వరకు గుంట గుళిక కాలం ఉంటుంది.
ఈ గుళిక కాలంలో కూడా ఎలాంటి శుభకార్యాలు చేయకూడదన్న విషయాన్ని గమనించాలి. అలాగే యమగంట కాలం ఉదయం పది గంటల యాభై తొమ్మిది నిమిషాల నుంచి మధ్యాహ్నం పన్నెండు గంటల ఇరవై ఐదు నిమిషాల వరకు యమగండ కాలంగా ఉన్నది. ఈ సమయంలో ప్రయాణాలు చేయకూడదు, ముఖ్యమైన పనులు ప్రారంభించకూడదు. అలాగే ఖచ్చితంగా కూడా ఈ ఈ కాలంలో చేసే పనులు సవ్యంగా సాగవన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే వర్జ్యం ఉదయం పది గంటల యాభై ఐదు నిమిషాల నుంచి పన్నెండు గంటల ఇరవై ఆరు నిమిషాల వరకు కూడా వర్జ్యం ఉంది. ఈ వర్జ్య కాలాన్ని మనం ఖచ్చితంగా కూడా మనం విడిచిపెట్టాల్సిన అవసరం ఉంటుంది. ఈ వర్జ్య కాలంలో ఎలాంటి శుభకార్యాలు పనులు కూడా తలపెట్టకూడదన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అందువల్ల ప్రేక్షకులంతా కూడా ఈ యొక్క పంచాంగ వివరాలను తెలుసుకుని మీ యొక్క పనులు విధిగా నిర్వర్తించుకోవాల్సిందిగా నేను ప్రార్థిస్తున్నాను. ఏదైనప్పటికీ కూడా మీరు మీ ఇష్టదైవాన్ని తలుచుకుని మీ యొక్క పనులను ప్రారంభించండి. మనస్ఫూర్తిగా విశ్వాసంతో, సంపూర్ణమైన విశ్వాసంతో మీ ఇష్టదైవాన్ని తలుచుకుని మీరు పనులు ప్రారంభించటం చేస్తే చాలా వరకు శుభ ఫలితాలు రావడానికి అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. సో ఆ దేవదేవుడు మీ అందరికీ కూడా ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలు ఇవ్వాలని మనస్ఫూర్తిగా వేడుకుంటూ, ఈ నా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. నమస్కారం.